ఈరోజు మా ఇంట్లో పీతల పులుసు. జీలకర్ర, మిరియాలు, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, 4 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, ఇంచి అల్లం, 10 ఎల్లుల్లిపాయ రెబ్బలు. నిమ్మకాయ సైజు చింతపండు, 2 టమాటాలు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు. కడిగి ఇలా శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. 6 చెంచాల ఆయిల్, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు వేగిని మసాలా ముద్ద. మసాలాలు బాగా వేగినాయండి. టమాటా పేస్ట్ వేసుకుందాం. పసుపు, 4 స్పూన్లు కారం, ఉప్పు తగినంత. బాగా కలిపి మూత పెట్టుకుందాం. మసాలాలు బాగా వేగిపోయినాయి, పీతలు వేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. ముక్కలకు బాగా పడుతుంది. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు పులుసు పోసుకుందాం.
ఎందుకు కనిపించలేదు?
10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. పులుసు మరిగిపోయిందండి. కొత్తిమీర జల్లేసుకొని దించేసుకోవడమే.